ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ శర్మ గోల్డ్ కంపెనీ సురేష్ గారు సంవత్సరానికి సంబంధించి ఎప్పుడైతే ఉగాది స్టార్ట్ అవుతూ ఉంటుందో తెలుగు సంవత్సరం తెలుగు న్యూ ఇయర్ అని మనం చెప్తూ ఉంటుంటాము రాశి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి కర్కాటక రాశి వారికి ఉండబోతుంది అంటారు సో ఇది చాలా ఇంపార్టెంట్ రాశి ఫలాలు తెలుసుకోవటం ఎందుకంటే సాక్షాత్ తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కూడాను మనకి సుప్రభాత సేవలు పంచాంగ శ్రవణం చేస్తారు అనమాట అది చదవటం వల్లే మనకున్న బాధలు అన్నీ పోయి అంతా సర్వతో అభివృద్ధి రావాలని చెప్పేసి దాని ఉద్దేశం అండి అలానే మనకు వచ్చేటప్పటికి మనం పూర్వకాల పెట్టారు అనమాట రాజు దగ్గర నుంచి పేదవాళ్ళ వరకు పండితుల నుంచి పాములు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు రాసి ఫలాలు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట తెలుసుకోవటం వల్లే సగం వాళ్ళకున్న బాధలన్నీ పోతాయండి ఆ విధంగా రాజు రాజ్యం అందరూ బాగుంటారని ఉద్దేశించి ఇది ఓపెన్గా చేసేవాళ్ళు అనమాట సో ఇది కూడా ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళు ప్రెషర్స్ టైం చూసుకొని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ తర్వాత మనకి కర్కాటక రాశి వారికి ఈ నామ సంవత్సరంలో ఎలా ఉంది అనేది మనం చూద్దాం ఫస్ట్ మీకు సుమన్ టీవీ వాళ్ళకి చూసిన ప్రేక్షకులందరికీ ఆయుషు ఆరోగ్యం ఐశ్వర్యం శ్రీ కోది నా సంవత్సరంలో అని వాళ్ళు బెస్ట్ వస్తే చెప్తూ మన కర్కాటక రాశి వారికి ఎలా ఉండదు సార్ సో కర్కాటక రాశి వారికి ఫస్ట్ వీళ్ళు పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వాళ్ళని కర్కాటక రాసి కింద వస్తారండి అలా కాకుండా పేరు బలం కనుక మనం కనుక చూసుకుంటే పేర్లు కనుక మొదటి అక్షరము హి హు హే హో డా డి డూ డో ఈ అక్షరాలు మోరార్లాస్ ఈ సౌండ్ కలిగిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాసి వస్తారండి వీళ్ళకి ఆదాయం వేయం మనం చూసుకుంటే ఆదాయం వచ్చేటప్పుడు వీళ్ళకి ఫోర్టీన్ అండి వెయ్యి వచ్చేటప్పటికి రెండు ఐ థింక్ బెస్ట్గా వీళ్ళకి ఇన్కమ్ చాలా ఎక్కువగా ఉంది ఎక్స్పెండిచర్ చాలా తక్కువ ఉందని చెప్పుకోవాలన్నమాట రాజు పూజి మారు అవమారు మారు రాజపూజ్యం వచ్చేటప్పుడు ఎంకరేజ్మెంట్ చేసి బాగా మనకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఆరు గురు అలానే అవమానం ఇచ్చి మనం డిస్క్రైబ్ చేసేవాళ్ళు వీళ్ళు ఆరుగురు ఉన్నారన్నమాట మనకి ఆదాయం చాలా ఎక్కువగా ఉంది కర్ కాడకి రాసే వాళ్ళకి మనం చెప్పుకుందాం మనం ప్లానెటరీ పొజిషన్ కనుక చూస్తే వీళ్ళకి బెస్ట్ ఆఫ్ బెస్ట్ ఏంటంటే అండి వీళ్ళకి గురు వచ్చేటకి సువర్ణమూర్తిగా లాభస్థానంలో ఉన్నారండి ఇది చాలా చాలా ఈ మే నుంచి వీళ్ళకి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంది చాలా సపోర్టింగ్గా బాగుంటుందండి శని వచ్చేటప్పుడు లోహమూర్తిగా అష్టమ శ్రేణిలో ఉన్నారండి వీళ్ళు శని వచ్చినప్పుడు వీళ్ళకి అంత మంచి ఫేవరబుల్గా లేరు అని చెప్పాలన్నమాట అయితే వీళ్ళకి సపోర్టింగ్ ఏమవుతుందంటే అంటే అండి రజతమూర్తి సువర్ణమూర్తిగా కేతువులు థర్డ్ హౌస్లో నైన్త్ హౌస్లో ఉన్నారండి ఇవి కూడా మంచి చేస్తాయండి వీళ్ళకి సో ఓవరాల్గా వచ్చేటప్పటికి ఒక శని తప్పగా మిగతా ప్లానెట్స్ మూడు ప్లానెట్స్ చాలా వీళ్ళకి సపోర్టింగ్గా ఉండి మంచిగా ఉన్నాయని మనం చెప్పుకోవాలండి శని వచ్చేటప్పటికి ఎయిత్ హౌస్లో వీళ్ళకి కొంచెం ఇబ్బంది పట్టే విధంగా ఉన్నారండి ఏ విధంగా ఇబ్బంది పెడతారంటే నానా కార్య విరోధచ్చ ఏదైనా కనుక ఇన్ని పనులు చేస్తే దాంట్లో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి వ్యాధి పీయడం హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేసి వీళ్ళకి ట్రబుల్స్ అయ్యే ఎక్కువగా ఉన్నది అపమృతి భయం ప్రాప్తి అష్టమస్తనే భవత్ అని చెప్పేసి మనకు సాంస్కృతి శ్లోకాల్లో చెప్పారండి యాన్షన్ స్క్రిప్చర్లో మాకు అపమృత్యు వస్తే అయ్యో నేను నేను చనిపోతానే అనే ఒక భయమైన ఫీలింగ్తో వీళ్ళకి ఎక్కువ ఉంటుందండి శని ఇది తప్పగా మిగతా శని శనిక మిగతా విషయాల్లో బాగా మంచిగా చేస్తూ ఉంటారండి మనకి జూపిటర్ గురువు వచ్చే ల లెవెంత్ హౌస్లో ఉండి చాలా చాలా మంచిది ఒక మంచి ఆస్పిషియల్ రిజల్ట్స్ ఒక యోగ్యతను వీళ్ళకి కలిగిస్తూ ఉంటారండి మనకి గురువు లెవెన్త్ హౌస్లో ఏమి చేస్తుంటే యశోవృద్ధి కీర్తి పరితిష్టలు చాలా బాగుంటాయి అండి ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వాళ్ళకి తర్వాత బలం తేజం చాలా బలంగా ఉంటారు చాలా గ్లోరియస్గా ఆరోగ్యంగా ఉంటారని అని సర్వత్ర విజయం సుఖం వీళ్ళు చేసిన ప్రతి పని విజయవంతంగా ఉండి ఒక సుఖప్రదంగా ఉండే ఒక టైం అని మనం చెప్పుకోవాలండి శత్రువు ఇప్పటివరకు మిమ్మల్ని ఎవరైతే శత్రువులు బాధ పెట్టారు లాస్ట్ సంవత్సరం అంతా ఈ సంవత్సరం వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోతారు భయమే అవసరం లేదు మంత్ర సిద్ధి ఇది చాలా ముఖ్యమైన భాగం ఉంది ఎవరైనా కనుక స్పిరిచువల్గా కానీ ఎవరైనా కనుక ఉండి ఈ సంవత్సరంలో రేపు ఉగాది కనుక ఒక మంత్ర దీక్ష కనుక తీసుకొని గనక చేస్తూ వెళ్ళిపోతే ఆ మంత్రం యొక్క సిద్ధి వెళ్ళకొస్తుందండి సో ఇది ఒక చాలా ముఖ్యమైన విషయం అంటే మనకి రాహు కేతులు కనుక చూస్తే ఏమవుతుందండి కేతు చాలా సువర్ణమూతిగా యోగ్యత ఇస్తుంది ఎలాంటి ధనధాన్య లాభము ధైన్యము సుఖము భోగము సంతోషము వస్త్ర లాభం ఇవన్నీ కలిగి మన కేతు కలిగిస్తున్నాం అండి తర్వాత మనకి రాహు ఏమంటే ప్రయాణ క్లేషం ఆప్నవతి ప్రయాణాలు కనుక చేస్తుంటే అందులో కొంచెం ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంది ధన ధాన్యాది నాశకృత్ ధనము దాని మీద వాళ్ళకి నాశనమయ్యే అవకాశం ఉంది ఓవరాల్గా ఇప్పుడు మనకి చూసుకుంటే ఓవరాల్ జనరల్గా ఎలా ఉందంటే ఇంత ముందు ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది ఫస్ట్ రెండోది వీళ్ళు చుట్టూ ఉన్న పీపుల్ని అప్రిషియేట్ చేస్తూ గౌరవిస్తూ రెస్పెక్టబుల్గా ట్రీట్మెంట్ చేస్తారు తర్వాత వీళ్ళతో చాలా ఫ్రెండ్లీగా కొత్త కొత్త ఫ్రెండ్స్ వచ్చేసి వీళ్ళంతా ప్రాణాలు ఇచ్చే విధంగా వీళ్ళు తయారైపోతారండి చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి చాలా బాగా లాభంగా ఉంటుంది ప్రతి ఈ టైం వీళ్ళకి ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశాలు కానీ వస్తువులు వాహనాలు కొనే అవకాశం చాలా ఎక్కువ ఉందన్నమాట చర్యరగరంగా చూసుకుంటే చాలా హార్డ్ వర్క్ చేసి మంచి రిప్యుటేషన్ చేసుకుంటారండి ప్రమోషన్స్ వస్తాయి అన్నీ వస్తాయి తర్వాత వచ్చేటప్పటికి సీనియర్స్తో కొలీగ్స్తో కోఆపరేషన్ చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలన్నమాట వీళ్ళకి వచ్చేటప్పటికి శాలరీలో హైక్స్ వచ్చే అవకాశం ఉంది సంవత్సరం గురువు చేంజ్ అవ్వటం వల్ల అన్ని విధాలుగా మిత్రుల ద్వారా బంధువుల ద్వారా అనుకున్న పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతారండి ఓన్ సొంత ఎఫర్ట్స్తో స్వయంకృష్తో అనుకున్న విధాలన్నీ ఏదైతే అనుకో వాళ్ళు ప్లాన్ చేస్తారని వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉందండి తర్వాత వాళ్ళు ఉన్న టాలెంట్ కానీ ఇంకొక విధంగా కానీ ఇది ఒక బయటకు వచ్చే టైం అని మనం చెప్పుకోవాలండి తర్వాత ఉద్యోగులకు పర్మనెంట్ కాని వాళ్ళకి పర్మనెంట్ అవుతుందండి ప్రమోషన్స్ వస్తాయి తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అంతా చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలండి రాజకీయ నాయకులు గినక వాళ్ళు చేస్తున్న ప్రజాదరణ విపరీతంగా ఉంటుంది ప్రత్యర్థులు ఏదైనా చేసినా కానీ వాటిని అధిగమించి వీళ్ళు ముందుకెళ్ళిన ఎదుర్కొన్న శక్తి వచ్చి ముందుకు వెళ్తారండి చాలా మైండ్ చాలా షార్ప్ ఉండే క్విక్ క్విక్గా డెసిషన్ తీసుకొని ముందుకెళ్ళిపోయి విజయం సాధిస్తాను రాజకీయ నాయకులు తర్వాత వచ్చినప్పుడు బిజినెస్ పీపుల్ కనుక చూసుకుంటే చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలండి తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి ఎలా ఉంటుందండి గురువు వాళ్ళకి యోగ్యతను ఇవ్వటం జ్ఞాపక శక్తి బాగుంటుందండి రాసి వాళ్ళకి తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ నేషనల్ లెవెల్లో తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్ కానివ్వండి లేదంటే మనకి లోకల్గా ఉంటాయి స్టేట్ వైజ్ ఉన్న ఎలక్షన్లు కానీ ఎంసెట్ వాటిలో ఉండి అనుకున్న విధంగా కంటే ఎక్కువ మార్క్స్ వచ్చేసి మంచి ప్రమోషన్స్ మంచి కాలేజీలు వాళ్ళకి అనుకున్న సీట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది తర్వాత వచ్చేటప్పటికి వ్యవసాయదారులకు వాళ్ళు అనుకున్న పంట అనుకున్న విధంగా వస్తుంది చాలా బాగుంటుందండి తర్వాత ఓవరాల్గా వచ్చినప్పుడు గృహాలు శుభకార్యాలు జరుగుతాయి అని చెప్పుకోవాలండి హెల్త్ ఎలా ఉంటుందంటే రాహుకేతులు ఉండటం వల్ల వీళ్ళకి మానసికంగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి వీళ్ళకి తర్వాత వచ్చేటప్పటికి అనవసరమైన ఏమంటారు అంటే ఎమోషన్స్కి వీళ్ళు అయిపోయి అది అధికంగా కోప్పటం అధికంగా ఏమంటారు కామక్రోధలు ఎక్కువగా అయ్యే అవకాశం ఎక్కువ ఉందన్నమాట వీళ్ళకి తర్వాత వచ్చేటప్పటికి నైన్త్ హౌస్లో రాహు ఉండటం వల్ల వాళ్ళకి డివోషనల్గా కానీ తర్వాత తీర్థయాత్రలు కానీ ఎక్కువగా కలిగి అటు కూడా చేస్తూ ఉంటారు వీళ్ళకి ఏప్రిల్ నుంచి జూన్ మంత్లో ఫాదర్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందండి అది కేర్ చేసుకోవాలండి తర్వాత ఫ్యామిలీలు ఎలా ఉంటుంది అంటే బిగినింగ్ నుంచి ఎండ్ వరకు మే వరకు ఫ్యామిలీతో చాలా బాగుంటుంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాగా సపోర్ట్ ఇస్తారు తర్వాత పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుందండి ఈ సంవత్సరము తర్వాత అంతకుముందు భార్యాభర్త్లు ఎవరైనా కనుక దూరంగా గనక ఉంటే ఈ టైంలో వాళ్ళ దగ్గరికి వేసి వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఉండేసి చాలా సౌఖ్యంగా ఉంటారని మనం చెప్పుకోవాలన్నమాట తర్వాత మనకి సంతానానికి సంబంధించి కూడా పిల్లలకి చాలా బాగుంటుంది వాళ్ళు ఎడ్యుకేషన్లో బాగా రాస్తారని మనం చెప్పుకోవాలి కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి కుటుంబ సభ్యులందరితో కలిసి ఉంటారు పెద్దవాళ్ళు కనుక వాళ్ళు ఏదైనా చెప్తే వీళ్ళు మైండ్ యాక్సెప్ట్ చేసి వాళ్ళకి అనుగుణంగా కనుక వీళ్ళు వెళ్తూ ఉంటారు గొడవలు సగం వచ్చింది అందుకే పెద్దవాళ్ళు చెప్పిన మాట పిల్లలు ఇక్కడ ఏదవుతుందంట పెద్దవాళ్ళు చెప్పిన మాట వీళ్ళు వెంటనే యాక్సెప్ట్ చేసుకొని పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళ్ళడంతో గొడవలు ఉంటాండి మనీ ఎలా ఉంటుందంటే మనం ముందు ఫస్ట్ అనేది చెప్పుకున్నా ఆదాయం చాలా ఎక్కువ ఉంది ఖర్చు తక్కువ ఉన్నమాట వీళ్ళకి ఆదాయం కూడా చాలా మనీ ఇన్ఫ్లో ఎక్కువ ఉంటుంది అనమాట గురువు వల్ల లెవెంత్ హౌస్లో ఉండడం వల్ల ధార్మికమైన పనుల ద్వారా వీళ్ళకి చాలా ఆదాయం వస్తుంది వ్యాపారంలో చాలా పెరుగుదల ఉంటుంది తర్వాత ఎంప్లాయ్మెంట్స్లో బాగుంటుంది తర్వాత చాలా త్వరగా మనీ వస్తుంది కొన్ని సందర్భాల్లో ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు ప్లాన్డ్గా పెట్టుకొని ముందు వచ్చే కాలానికి సేవింగ్స్ ఎక్కువ మీద ఫోకస్ చేస్తే బాగుంటుందండి సో ఇది వచ్చేటప్పటికి ఓవరాల్గా మనీ అండి వీళ్ళకి రెమెడీస్ వచ్చేటప్పటికి రెండే రెండు అండి అది కూడా మనకి శని అష్టమ శని నడుస్తుండటం వల్ల హనుమాన్ చాలీసా చదవటం శనివారం రోజు ఆయన స్వామి గుడి విజిట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కాకుండా వీళ్ళకి మెంటల్గా డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి అండి రుద్రాభిషేకం చేస్తే లేదంటే లింగార్చన అని చెప్పేసి ఇంట్లో కానీ చేసుకుంటే కనుక వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందండి బెస్ట్ రిజల్ట్స్ యాక్చువల్గా వీళ్ళకి చమణి చె మీరు చెప్పినట్టుగానే ఈ రాశి వారికి అన్ని రకాలుగాను బాగుందనే చెప్పుకోవచ్చు బట్ చాలా మంది అడిగేది ఏంటంటే సార్ కొన్నిసార్లు గ్రహస్థితుల్ని బట్టి పరిస్థితుల్ని బట్టి కూడా కొంత సిచ్యుయేషన్ మారుతూ ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కావచ్చు లేదంటే డేని బట్టి టైంని బట్టి కూడా మనం కొంత మారే అవకాశం ఉంటుందని చెప్తూ ఉంటాం పర్సనల్గా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము లేదంటే కొత్త ఏదో ప్రయోగాలు చేయాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళందరికీ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే మనం ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు అండ్ దాంతోపాటు ఎవరైతే అప్పుల వల్ల ఇబ్బందులు పడుతున్నారో కనకధార హోమం కూడా పెట్టాం కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి ఇదండి మనకి ధర్మార్థ కమమోక్షాలు అని చెప్తారండి ఇది వాటిని అనుభవించాలండి ఈ జన్మ అను చక్కగా చేప చేసుకోవాలి ధర్మం డబ్బులు సంపాదించుకోవాలి అన్ని భోగాలు అనుభవించాలండి ఏమని చెప్తారంటే మనకి ఆయుషు ఆరోగ్యం ఐశ్వర్యం అని చెప్తారండి ఐశ్వర్యం ఎందుకు వచ్చిందండి అనుభవించడానికి కదా వచ్చేసింది తర్వాత మోక్షం ఇక్కడ సాచ్యురేషన్ అయిపోయిన తర్వాత సమాజానికి మంచి చేయాలి అన్ని చేయాలి కాబట్టి మన దగ్గరే డబ్బులే మనమే అనుభవించి మన సమాజానికి ఏం చేస్తాము సో మన మహర్షులు ఏం చేశారంటే అండి మన వేదాల్లోనూ తర్వాత పురాణాల్లోనూ చాలా రహస్యమైన జ్ఞానాన్ని వాళ్ళకి తెలుసు డబ్బుకి ఇబ్బంది పెడతారండి అందుకని అవి నుంచి మార్గాలు చాలా చూపించారండి మహర్షులు సమిసార రూపాల్లో మల్తార రూపాలు అవన్నీ మనం కలెక్ట్ చేసేసి ఒక ఆధెంటిగా కనకధారాన్ని ఒక ప్రోగ్రామ్ పెట్టామండి ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఎవరైతే ధనానికి సంబంధించి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మన శాస్త్రానుగుణంగా ధర్మానుగుణంగా ఏ విధంగా డబ్బు సంపాదించుకోవాలి మనకు వెలుగు చూపించే ఒక కార్యక్రమం ఉండేది అది ఎన్రోల్మెంట్ చేసుకోవాలి ఇంకొకటి ఏమంటారంటే ప్రతి ఒక్కళ్ళు ఇది ఇంట్లో వేదిక ఆస్ట్రాలజీ ఉండాలండి మన పంచాంగం ఏంటి ఈరోజు మన పిల్లల రాసులు ఏంటి వాళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళకి చాలా మెచ్యూరిటీ వస్తుంది అది తెలుసుకుంటేనే వాళ్ళకున్న ఉన్న ప్రాబ్లమ్స్ పోతే అందుకని మనం ఒక చిన్న కోర్స్ కూడా చేశాను చాలా హోలిస్టిక్గా అసలు ఆస్ట్రాలజీ అంటే ఏంటి మనం ఒక ఆట్రోజికల్ అంటే అసలు ముందు వాళ్ళ గురించి మనం తెలవాలి కదండి బ్లైండ్గా వెళ్ళకుండా అని ఒక కోర్సు కూడా చేసాను దానికి ఎన్రోల్మెంట్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు చేసుకోవడం ఒకటండి ఇవి కాకుండా ఏమవుతుంటేనండి ఇండివిడ్యువల్గా వాళ్ళు చాలా ఛాలెంజెస్ చేస్తూ ఉంటారు వాళ్ళకున్న దర్శనం బట్టి వాళ్ళకున్న లగ్నాన్ని బట్టి అలాంటి వాళ్ళు కనుక ఎక్కడైనా అప్ అయిపోయి ఇబ్బంది పడిపోతుంటే కనుక మనకి కన కన్సల్ట్ అయితే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మనం వాళ్ళకి కన్సల్టేషన్ ఇవ్వచ్చండి చాలా హెల్ప్ చేయచ్చండి చాలా ప్రాబ్లమ్స్ మనకి అమెరికా నుంచి చేస్తుంటారు ఆస్ట్రేలియా నుంచి చేస్తుంటారు బెంగళూరు నుంచి ఇందాక ఎవరు పూణే నుంచి చేశారు ఇలా ఎలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం అండి ఎలా చేయాలి అంటే మనకి గైడెన్స్ ఇవ్వచ్చు తప్పకుండా సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి